హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. చూసారండి, అబ్బులనేవాడు, అబ్బులనే చెత్త ఎదవ, అబ్బులనే పనికిమాలిన ఎదవ నన్ను ఎన్నేసి మాటలు అంటున్నాడో చూసారా మరి? తను ఫస్ట్ మాట్లాడింది ఎవరండి? ఫస్ట్ ఈ విషయాన్ని తీసుకొచ్చింది ఎవరు? ఫస్ట్ ఈ వీడియోని పోస్ట్ చేసింది ఎవరు? నేను నా ఇంట్లో సమస్యల వలన నేను చాలా బాధపడుతూ నేను ఉంటే తను వీడియో పోస్ట్ చేసి తను పెట్టాడు. ఎప్పుడో ఐదు నెలల క్రిందట జరిగిన విషయం తను తీసుకొచ్చి తను పెట్టి తను తిట్టాడు. వాళ్ళ వదిన గారు శుభలక్ష్యాన్ని నన్ను తిట్టాడు. అయితే నేను అది వీడియో చూసి నేను వీడియో పోస్ట్ చేశాను. ఒకవేళ అతను మంచివాడు అని మీ అందరూ అనుకుంటే గనక అతను నా వీడియోలో నీ కామెంట్స్ పెట్టాడు చూసారండి మీరు? ఒక్కసారి నిన్న నేను పోస్ట్ చేసిన వీడియోలోకి కామెంట్లోకి వెళ్ళండి. కామెంట్లోకి వెళ్ళి ఎంత దారుణంగా మాట్లాడాడో ఆ పనికిమాలిన చెత్త ఎదవ. ఆడికి గట్టి శిక్ష అనేది ఖచ్చితంగా ఉన్నదండి. నేనైతే వదలను. ఎందుకంటే నాకు ఇంట్లో కొన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి. మా ఫ్యామిలీ ప్రాబ్లమ్స్, మా అత్తయ్య గారికి హెల్త్ ప్రాబ్లమ్ అని చెప్పాను కదా, పిల్లలకి హెల్త్ ప్రాబ్లమ్ అని చెప్పాను కదా. మా అత్తయ్య గారు అయితే ఇప్పుడు ఈ రోజున కూడా హాస్పిటల్లో ఐసీఐలో ఉన్నది. అందుకనేసి నేను గట్టిగా శిక్షించలేకపోతున్నాను ఆడిని. ఆడికి ఖచ్చితంగానే శిక్ష అనేది ఉన్నది. అరే అబ్బులు, నీకు చెప్తున్నా నేను, నువ్వు అన్నావు కదా నీ పెళ్ళి ఎలా జరిగింది అనేసి అని అన్నావు, నువ్వు ఆడదానివే కాదని అనేసి అని అన్నావు. నువ్వు నిజంగా మగోడివి అయితే గనక మా ఊర్రా, మా కొయ్యలగూడెం రా. మా కొయ్యలగూడెం వస్తే ఎవరితో ఎలా చెప్పించాలో నాకు తెలుసు, నేను అలాగే చెప్పిస్తాను. నువ్వు నా వీడియో చూస్తున్నావు కదా, నా వీడియోలో ఎప్పుడైనా నేను ఒరే అని మాట్లాడానా? నేను ఎదవనని మాట్లాడానా? నువ్వు మాట్లాడావు, నువ్వు ఒసే అని అని అన్నావు, అది ఇది అని అని మాట్లాడావు, దున్నపోతులాగా ఉన్నదని అని మాట్లాడావు, పందిలాగా ఉందని అని మాట్లాడావు. అవన్నీ తప్పుడు కదా. అవన్నీ నువ్వెందుకు మాట్లాడావో అసలు నాకు తెలియాలి. నన్ను ఎందుకు తిట్టవలసిన అవసరం నీకు వచ్చిందో నాకు తెలియాలి. అరే పనికిమాలిన ఎదవా, నేను ఫస్ట్ పెట్టిన వీడియోలో భార్యాభర్తలు అనేది కలిసి ఉండాలి అనేది పెట్టాను. నువ్వు నిజంగా పనికిమాలిన ఎదవ కాకపెట్టే తో బామ్మర్దికి బ్రాస్లెట్ పెట్టి తీసుకున్నావు, అది నిజమే కదా, అబద్ధం కాదు కదా. ఒరే చెత్త ఎదవా, నువ్వే కదరా అన్నావు, వీడియో నువ్వే కదా చేసావు. నాకు ఇష్టం లేదు నన్ను పెట్టడం, ఇష్టం లేదు నాకు బ్రాస్లెట్ పెట్టడం నాకు ఇష్టం లేదు. నేను సంపాదించిన సొమ్ము ఏదైనా ఉన్నది అని అంటే కనుక అది నా పిల్లలు నా భార్య మాత్రమే తినాలి. ఇటు నా వైపు వాళ్ళు కానీ ఇటు సుబ్బలక్ష్మి సత్యవతి వైపు వాళ్ళకి కానీ పెట్టడం నాకు అసలు ఇష్టం ఉండదు అనేసి నువ్వే చెప్పావు కదరా చెత్త ఎదవా. ఆ మాట వినేసే నేను వీడియో చేశాను, అది కరెక్ట్ కాదని అనేసి. ఎందుకంటే నువ్వు కూడా నాకు బంధువు అని అల్లుడు అని ఏడ్చావు కాబట్టి నేను పెట్టాను రా. నేను గట్టిగా ఇప్పుడు మాట్లాడే పరిస్థితుల్లో లేదనని నీ ఇష్టం వచ్చిన కామెంట్లు పెడుతున్నావు, ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నావు. నీ కామెంట్లు ప్రతి కామెంట్ కూడా నువ్వు ఎక్కడ డిలీట్ చేసినా సరే నేను స్క్రీన్ షాట్లు తీసి పెట్టాను, నీ వీడియో కూడా నేను డౌన్లోడ్ చేసి పెట్టుకున్నాను. నువ్వు తిట్టే తిట్టుకి నువ్వు పనే ప్రతి మాటకి కూడా నువ్వు గట్టిగా శిక్షణ అయితే పొందుతావు.
నేను ఇప్పుడు ప్రాబ్లమ్స్‌లో ఉండడం వలన నేను గట్టిగా మాట్లాడే పరిస్థితి లేదు నా దగ్గర. కానీ నా ఇంట్లో ప్రాబ్లమ్స్ చక్కబడిన వెంటనే ఉన్నది చూడు. నేను నిన్ను శిక్షించేటప్పుడు నిన్ను ఏం చేస్తానో అది కూడా నేను వీడియో తీసి నేను వీడియో అయితే పోస్ట్ చేస్తాను నేను ఖచ్చితంగాని. నువ్వేమన్నా పెద్ద పోటుగాడలాగా ఫీల్ అయిపోతున్నావు. నువ్వు పెద్ద పెద్ద యూట్యూబర్‌ని అనుకుంటున్నావేమో. నువ్వు పెద్ద యూట్యూబర్‌వయితే నాకెందుకు? ఇంకోటైతే నువ్వు నాకెందుకురా పనికిమాలిన ఎదవ. నన్ను దున్నపోతులాగా ఉన్నదని నన్నెందుకు తిట్టాలిరా నువ్వు చెత్త ఎదవ. నేను ఫస్ట్ వీడియో పెట్టేటప్పుడు చెప్పాను కదా! నేను నీ తల్లినెంతో నేను అంతేనని చెప్పాను కదా! నా వయసు గురించి నీకెందుకురా? నా వయసు చిన్నదేరా. నా వయసు చిన్నదే. నా పిల్లల గురించి నీకెందుకు? నేను ముందు చేసిన వీడియోలో నీ పిల్లల గురించి నేను మాట్లాడానా? ఆ! పిల్లల్ని నేను తక్కువ చేసి మాట్లాడానా? నా పిల్లల గురించి తక్కువ చేసి మాట్లాడవలసిన అవసరం నీకేంట్రా? నా పెళ్లి చక్కగా జరిగిందిరా. నా పెళ్లి అరేంజ్డ్ మ్యారేజ్. నేను నా పెళ్లి వీడియో కూడా నేను ఎప్పుడో పోస్ట్ చేశాను. నువ్వు ఇప్పుడు అడిగావనేసి నువ్వు వీడియో నీ పెళ్లి వీడియో పెట్టు, నీ స్టోరీ చెప్పు అనని నువ్వు నాకు కామెంట్ చేస్తున్నావు. నువ్వు ఎదవ్వనని నీ ఎదవ కోసం నేను నా పెళ్లి గురించి నేనెందుకు మాట్లాడాలిరా? నీకు అంత దమ్ము ఉంటే గనక చెత్త పనికిమాలిన ఎదవ. నీకు దమ్ముంటే గనక నా ఛానల్లో నా వీడియోస్‌లోనే నా పెళ్లి వీడియో పెట్టాను. నా పెళ్లి వీడియో గురించి మాట్లాడాను. ఫొటోస్ అయన్నీ పెట్టాను. నువ్వు చూడు ఎళ్ళి. నువ్వు చాలా మంచోడువని అనుకున్నానురా. ఎంత చెత్త ఎదవని అనుకోలేదు. నీ నువ్వు నీ డ్రామాలు ఏంటనంటే నీ ప్రతి నీ యూట్యూబర్లకి అందరికీ నీ సబ్స్క్రైబర్లందరికీ తెలుసు. నీ సబ్స్క్రైబర్లందరికీ తెలుసు. ఏంటంటే నువ్వు ఒక డ్రామాయిస్ట్‌వి. నువ్వు నీకు డబ్బు లక్షలు లక్షలు పొందుతావు కదా నెల నెలని. నీకు యూట్యూబ్ నుంచి నీకు లక్షలు లక్షలు రావడం కోసం నువ్వు డ్రామా ప్లే చేస్తావు నువ్వు. ఆరు నెలలకోసారి, ఆరు నెలలకోసారి. సత్యవతిని అలాగా వాళ్ళ ఇంటికి పంపించేసి, వాళ్ళ తమ్ముడి పెళ్ళికి పంపించేసి ఆహ్, డ్రామా ప్లే చేసావు. మళ్ళా ఇంటికి తీసుకెళ్ళిపోయావు. మళ్ళా కామ్ అయిపోయావు. డబ్బంతా ఖర్చు అయిపోయింది కదా! డబ్బంతా ఖర్చు అయిపోయింది కాబట్టి మళ్ళీ కొత్తగా డ్రామా ప్లే చేస్తున్నావు నా మీద అనమాట. నా మీద ఏ డ్రామా ప్లే చేసినా సరే నీవు నీకైపోయింది. మంచోడువు, ఆడపిల్ల మీ దగ్గర ఉన్నది కదా అని నేను ఆలోచించాను గానీ, ఇంకా ఆలోచించవలసిన అవసరమే లేదు. నాకు కొంచెం ప్రాబ్లం వలన ఆగిపోయాను. లేకపోతే నువ్వైతే నా చేతిలో అయిపోయావు. నన్ను ఎందుకని తిట్టావో నేను ఆ వీడియోలు పట్టుకుని నేను నువ్వు నాకు కామెంట్లు పెట్టిన ఆ కామెంట్లు అవి పెట్టుకుని ఎక్కడికి నిన్ను తీసుకెళ్ళాలో అక్కడికి తీసుకెళ్తాను. నిన్ను ఏం చేయాలంటే అదే చేస్తాను. ఖచ్చితంగా చేస్తాను నేను మట్టుకి. వదులుతానని ఎట్టి పరిస్థితుల్లో అనుకోకు పనికిమాలిన ఎదవ. చూడండి, నేను యూట్యూబర్లకి, నా సబ్స్క్రైబర్లందరికీ కూడా నేను చెప్తున్నాను ఏంటంటే, ఆహ్, ఆడికి జడిసి నేను వీడియో పెట్టడం కాదు. నా మనసులో మాట నేను పెట్టాను నేను. ఇంకో విషయం ఏంటంటే ఆడు నన్ను తిట్టాడు. ఆడు తిట్టాడు అని అనడానికి ఆడు నిదర్శనం భయపడుతున్నాడు. ఆడు భయపడి నాకు కామెంట్లు పెట్టాడు. దానికి నిదర్శనం ఏంటననంటే నా ఛానల్లోకెళ్ళి చూడండి, ఆడు కామెంట్లు పెట్టాడు. ఆడికి నేను కూడా రిప్లై కామెంట్లు కూడా పెట్టాను. అయి కూడా ఉన్నాయి. అయి ఎక్కడ ఇవ్వాలో నాకు తెలుసు. నేనైతే ఈరోజు సాయంత్రం హ్మ్. నాలుగు నుంచి ఐదు లోపు ఆడు నన్నేమైతే మాట్లాడినాడో ఆ వీడియో అయితే నేనైతే ఖచ్చితంగా నేను పోస్ట్ చేస్తాను. నేను పోస్ట్ చేసిన తర్వాత ఆ వీడియో కూడా మీరు చూసిన తర్వాత నేను ఆడికి ఏం చేయాలి? ఏంటి? అననేది మీరు నాకు ఖచ్చితంగా నాకు కామెంట్ చేయండి. కామెంట్ చేస్తే ఆహ్, ఆ విధంగా నేను ప్రొసీడ్ అవుతాను నేను. ఓకే ఫ్రెండ్స్ మరి.